భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలోని రాహుల్ విజ్ఞాన్ విద్యాలయానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. ముందుగా డాక్టర్ డిఎన్ కుమార్ గారి అబ్బాయి చిత్రపటానికి పూలమాలలు వేసిన ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. రాహుల్ విజ్ఞాన్ విద్యాలయ అధ్యాపక బృందం ఆధ్వర్యంలో డాక్టర్ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారిని, చర్ల మండల తహసీల్దార్ శ్రీనివాస్ గారిని, ఎంపీడీఓ ఏదయ్య గారిని రాహుల్ విజ్ఞాన్ విద్యాలయ అధ్యాపక బృందం శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఖమ్మం వరద బాధితుల సహాయార్థం డాక్టర్ డిఎన్ కుమార్ గారు ప్రకటించిన లక్ష రూపాయల చెక్కును డాక్టర్ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు చేతుల మీదుగా తహసీల్దార్ శ్రీనివాస్కు అందజేసిన రాహుల్ విజ్ఞాన్ విద్యాలయ అధ్యాపక బృందం.
The teacher is caring. Both are difficult, number of difficult facing to the teachers and the students. On social services, medical camps, they conducted the medical camps and mega medical camps and uh, as a eye op- operations and gynecology screening place. He was working at, he is working at Hyderabad, even though not forgetting to the born place. అనేక రంగాల్లో అయినా సోషల్ సర్వీసులలో ఇక్కడ మెగా క్యాంపులు, మెడికల్ క్యాంపులు కానీ, గైనిక్ క్యాంపులు కానీ, అదేవిధంగా కంటి కంటికి సంబంధించినవి కానీ, ఈరోజు దాంతోపాటు ఎవరైతే ఈరోజు ఈ నిర్వ మన వరద నిర్వాసితులు ఉన్నారో, నరవ బ్లడ్ నిర్వాసితులు కూడా ఈరోజు లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది వారి ద్వారా. ఇలాంటి సోషల్ సర్వీస్ చేసుకుంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఏదైతే ఆయన పుట్టి పెరిగిన ఏరియాలో, నేను ఏజెన్సీ ప్రాంతాల్లో పుట్టి పెరిగాను, వాళ్ళ స్థితిగతులు, ఏజెన్సీ వాసుల స్థితిగతులు తెలిసి నా వ్యక్తిగా ఆ రోజుల్లోనే ఒక ఎంబీబీఎస్ చదివి, దాంతో ఎండి చదివి, దాంట్లో కార్డియాలజీ చదవడం అనేది మా ఒక ఆశామాష కాదు. ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో పుట్టిన వ్యక్తి ఈరోజు ఒక హైదరాబాద్ సిటీకే, తెలంగాణలోని ఒక తెలంగాణ యావత్ తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లోనే ఒక గొప్ప డాక్టర్గా పేరు పొందిన డిఎన్ కుమార్ గారికి మన మరువురాని ఆయన సేవలు నిజంగా ఈరోజు వారి కుమారులు ఆయన చేతి జారిపోయినా కానీ ఈరోజు అందరూ నా నా ప్రజలే నా ఫ్యామిలీ అనుకుంటూ సర్వీస్ చేస్తున్న డిఎన్ కుమార్ గారిని మనం నిజంగా అదొక ఆయన ఒక దేవుడిగా మనం కొలుసుకుంటూ నిజంగా ఈరోజు మన ముందు పేద ప్రజలకి వైద్య రంగం కాక విద్యారంగం కాక అనేక సోషల్ సర్వీసులో ముందున్న డిఎన్ కుమార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరియు వాళ్ళ ఫ్యామిలీకి కూడా ప్రత్యేకమైన ధన్య ధన్యవాదాలు తెలుపుకుంటూ.